ఈరోజు నేను వైఎస్ఆర్సిపికి ఆ పార్టీ ద్వారా సంక్రమించినటువంటి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయటం జరుగుతుంది ఆ రాజీనామా చేసే క్రమం కూడాను నాకు ఉన్నటువంటి నా నేను ఫేస్ చేసిన కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు కొన్ని అంశాలను పరిగణన దృష్టి తీసుకుని ఈ రాజీనామా చేయటం జరుగుతుందిగా తెలుగుదేశం పార్టీలోకి చేరాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది దానికి కారణం కూడాను సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళతారు అనేటువంటి ఒక నమ్మకంతో తెలుగుదేశం పార్టీతోటి కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నిర్ణయం నిర్ణయం తీసుకునే క్రమంలోనే ఈరోజు ఈ పరిణామాలని ఇవాళ నేను బీద మస్తాన్ రా గారు ఇద్దరం కూడా రాజీనామా చేస్తున్నాం నా మాతో పాటు ఇంకెంతమంది ప్రయా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటిది మాకన్నా ఎక్కువగా మీకే తెలుస్తుంది సెకండ్ థింగ్ ఇవాళ వైఎస్ఆర్సీపీ నుంచి ఇంత భారీ స్థాయిలో వలసలు కానివ్వండి దూరంగా ఉండటం కానివ్వండి రాజీనామాలు చేయటం కానీ జరుగుతున్నాయి అంటే కారణాలు ఏమిటి ఆ లోపాలేంటి అనే దాని మీద పార్టీ అధిష్టాన వర్గం ఆలోచన చేయాలి తప్పనిసరిగా ఆలోచన చేసి ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది నేను ఇవాళ ఇటువైపు నుంచి రాజీనామా చేసి అటు వెళ్ళాలని చెప్పేసి ఆలోచన చేయడానికి కారణం నేను ముందే చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి అనుభవాల కింద పనిచేయాలనేటువంటి ఆలోచన ఒకటి అదే విధంగా నేను రాజీనామా చేసి అటు వెళ్తున్నానంటే డెఫినెట్గా ఒక సముచితమైన స్థానం ఆ గౌరవాన్ని తెలుగుదేశం పార్టీ నాకు ఇస్తుంది అనేటువంటి సంపూర్ణ విశ్వాసం అయితే నాకుంది అంటే ఈ స్థానిక నాయకత్వంతో కొన్ని ఇబ్బందులు ఉంటాయి ఎందుకంటే ఇప్పుడు దాకా కూడా వారు మేము ఎదురుపడి డిఎన్టి డిఎన్ఆర్కి ప్రయాణం చేశాం కాబట్టి వాటన్నిటిని కూడా పార్టీ పెద్దలు స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరితో కలిసి సంప్రదించి ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేని విధంగా పార్టీకి నష్టం జరిగే జరగకుండా ఉండే విధంగా నన్ను నమ్మి నాతో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి పార్టీ కేడర్ కానీ నాయకత్వానికి కానీ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది